నా కొడుకు ప్రభాస్ని ఇలా చూస్తా అని కలలో కూడా ఊహించలేదు. స్టైల్ కి అమ్మ మొగుడు నా కొడుకు అంటూ సెన్సేషనల్ కామెంట్ చేశారు ప్రభాస్ పెద్దమ్మ Syamala Devi. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ గా మారిపోతుంది. ఇదెలా ఉంటే ప్రభాస్ గురించి చెప్పనక్కర్లేదు. బాహుబలి తర్వాత డార్లింగ్ సినిమాలో ఇదెలా ఉంటే ప్రభాస్ ఈ సాంగ్ లో చాలా అద్భుతంగా స్టైలిష్ గా కనిపించాడు. ఈ పాటను తమన్ అద్భుతంగా కంపోజ్ చేశాడు. పాట లేట్ గా వచ్చినా కూడా డార్లింగ్ ఫ్యాన్స్ ఎంజాయ్ చేసే విధంగా ఈ సాంగ్ ఉంది. రామజోగయ్య శాస్త్రి గారు ఈ పాటను ఎంతో అద్భుతమైన సాహిత్యాన్ని అందించారనే చెప్పాలి. ఫుల్ జోష్ మీద సాగే ఈ పాటలో ప్రభాస్ ఎనర్జీ ప్రభాస్ ఎనర్జెటిక్ స్టెప్పులు అదిరిపోయాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ ని ఇలా చూస్తా అని కలలో కూడా అనుకోలేదు. ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. నేనైతే ఎంతో ఆనందంగా ఉన్నాను ప్రభాస్ ను మళ్ళీ ఇలా చూస్తాను అని. సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా. సాంగే ఇలా ఉంటే ఇంకా ఫుల్ సినిమా వస్తే ఎలా ఉంటుందో చెప్పనక్కర్లేదు అంటూ ప్రభాస్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు Syamala Devi. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ప్రభాస్ హీరోగా రూపొందిస్తున్న pan Indian cinema the Rajasaab పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. గత ఏడాది కల్కితో వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ప్రభాస్ ఈసారి ఎలాంటి మాస్ ఫైర్ తో చూపిస్తాడో అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి రిలీజ్ గా ఈ సినిమా సిద్ధమవుతుండటంతో హైప్ మరింత పెరిగిపోతుంది. ఇదలా ఉండగా చిత్ర బృందం నుంచి వచ్చిన తొలి పాట రెబల్ సాబ్ నవంబర్ ఇరవై మూడున రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. కొంత ఆలస్యంగా వచ్చినప్పటికీ ఆ లైన్లోనే పాటకు మంచి స్పందన లభించింది. టాప్ రికార్డులను బద్దలు కొట్టుకుపోయింది అని చెప్పాలి. ఈ పాటకు వచ్చిన వ్యూస్, లైక్స్ మాత్రం ఆకట్టుకునే స్థాయిలో ఉన్నాయని చెప్పవచ్చు. విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ పాటకు దాదాపు ఫోర్టీన్ పాయింట్ నైన్ టూ మిలియన్ల వ్యూస్ సాధించింది. మూడు లక్షల ముప్పై ఐదు వేల లైక్స్ వచ్చాయి. ఇది పెద్ద రికార్డు కాకపోయినా ఆలస్యంగా వచ్చిన పాటకు ఇవి గుడ్ లైన్స్ అనే గుడ్ నెంబర్స్ అనే పరిగణిస్తారు. ప్రభాస్ తాజాగా చేసిన సినిమాలతో పోలిస్తే ఈ పాటలో ఆయన లుక్స్, స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుందనే చెప్పాలి నెటిజన్లు పేర్కొంటున్నారు. ప్రత్యేకంగా పాట యూట్యూబ్లో విడుదలైన తర్వాత కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే లక్షకు పైగా లైక్స్ సాధించిన పాటగా రికార్డు క్రియేట్ చేసింది. వేగవంతమైన రెస్పాన్స్ను సూచిస్తుంది. ఇది ప్రభాస్ క్రేజ్కి నిదర్శనమని అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు.